భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం డివిజన్లో భారీ సంఖ్యలో గంజాయి పట్టుపడింది. ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు అందిన సమాచారం మేరకు భద్రాచలం ఫారెస్ట్ చెక్పోస్టు వద్ద తనిఖీలు చేస్తూ ఉండగా TN registration Swift Dzire car వెనుకు మళ్లింది. అది గమనించిన పోలీసులు దానిని చేజ్ చేశారు. ఈ చేసింగ్లో ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 228 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
మీరు ఆగండి.
Okay sir.
మీరు స్టార్ట్ అనేది
Right sir. Okay sir.
ఈరోజు మార్నింగ్ 10:30కు ఎన్ఫోర్స్మెంట్ ఖమ్మం అధికారులకు టీం అందరికీ ఇన్ఫర్మేషన్ గాంజా ట్రాన్స్పోర్టేషన్ ఒక కారులో అవుతున్నదనే ఉద్దేశం సమాచారం మేరకు మేమంతా ఆర్టీఏ చెక్ పోస్ట్ దగ్గర ఉంటే అక్కడ ఒక car, Maruti Suzuki company car ఆపకుండా వెళ్ళిపోవడంతో మేము విట్నెస్లు అందరం కలిసి దాన్ని వెంబడించి లక్ష్మీనగరం అనే విలేజ్ దుమ్ముగూడెం మండలంలో ఆపడం జరిగింది. అక్కడ ఆపితే వెనుక డిక్కీలో మాకు సుమారు 228 కిలోల గాంజాయి ప్యాకెట్లు లభించాయి. అందులో ముగ్గురు ముద్దాయిలు దొరికారు. ఈ గాంజాయిని సీలేరులో 3000 రూపాయలకు కొని చెన్నైకి విజయవాడ వయా విజయవాడ ద్వారా చెన్నైకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టు వాళ్ళు చెప్పారు. దాదాపు 6,84,000 రూపాయలు వాళ్ళకు క్యాష్ చెల్లించి దీన్ని చెన్నైకి తరలిస్తున్నారు. దీని యొక్క బహిరంగ మార్కెట్ విలువ 57 లక్షల రూపాయలు ఉంటుంది. దాని యొక్క కారు విలువ 5 లక్షలు ఉంటుంది. మొత్తం 62 లక్షల విలువ గల గంజాయిని కారుతో సహా సీజ్ చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు ముద్దాయిలు ధర్మలింగం స్టాలిన్ క్రిస్టఫర్ 36 సంవత్సరాలు, రాగులు బోస్ 28 సంవత్సరాలు, శివగురు ఆర్ 28 సంవత్సరాలు అనే ముగ్గురు వ్యక్తులను మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర మేము బంగ్లాదేశ్కు సంబంధించిన టాకా కరెన్సీ మరియు శ్రీలంకకు సంబంధించిన రూపీ, బంగ్లాదేశ్ టాకాలు 700, శ్రీలంక రూపీ 3670 కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ మొత్తం 228 కిలోల గంజాయి, కారు, ఈ బంగ్లాదేశ్ శ్రీలంక కరెన్సీని అంతా మేము సీజ్ చేసి ఇప్పుడు మేము మేజిస్ట్రేట్ ముందట ప్రొడ్యూస్ చేయడానికి మేము యాక్షన్ తీసుకుంటున్నాము. ఈ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఫర్దర్గా దీని ఈ ఫారిన్ కరెన్సీ యొక్క విషయాలను మేము పోలీస్ వాళ్ళ కోఆపరేషన్ తోటి మేము ముందుకు వెళ్తాం. Thank you.